Hi guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను. టైం వచ్చేసి 1:30. మళ్ళీ పొలంకి అయితే వచ్చాను నేను కొద్దిగా అన్నం తినేసి. ఎందుకు వచ్చాను అంటే దీని నిండా వాటర్ అయితే పట్టి పెట్టాను, కనిపిస్తుందా? ఆ వాటర్ ఎందుకు పట్టి పెట్టానంటే ఈరోజు గడ్డి మందు కొట్టేది ఉంది. గడ్డి మందు కొట్టి ముందు చెట్ల మందు కొట్టి గడ్డి మందు కొడదాం. చెట్లు మందు ఒక 2-3 ట్యాంకీలకైతే అవుతుందండి చెట్ల మందు. పతలాంగా స్ప్రే చేసేసి గడ్డి మందు కొట్టేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోవడమే. ఈరోజు సండే. ఆల్రెడీ మా నాన్న అక్కడ కొడుతున్నాడు, గడ్డి మందు చెట్ల మందు రెండు కొడతా ఉన్నాడు. మా నాన్న దగ్గరికి అయితే పోతా. మా నాన్న ఈరోజు కొడుతున్న మందు సాఫ్ పొడి మోనోక్రోటాపస్ మొత్తం డబ్బి డబ్బి వేసేసిండు. होगा नहीं अभी, अभी घास की दवा मारना।
तो डाले नहीं वो शीशा।
कहेगा हाँ होती डाले इसमें है तो अभी दवा।
घास की दवा कहते हैं, एक कुदान मरता है, एक कुदान पड़ता है। कितने फलटा फलटा मारे तो तीन टैंकियाँ बस बचे होता बचे अभी तीन टैंकियाँ भी लगता है।
मिंगे कहता चार टैंगा तीन टैंगा
हाँ?
मिंगे
ये पानी खाना खाए तो निकल का है, अब क्या काम है, देर तक हो गया हटा वो दिन भला खाई ले, धूप निकल चुके क्या नहीं हम आता है। खाली घास की दवा एक मारो लेकिन वो गिर देखो हम जब गिर मोला खाले को गिर मारो।
మా నాన్న అయితే మందు కొట్టేది అయిపోయింది. మా నాన్న కూడా గడ్డి మందు చెట్ల మందు అయితే కొట్టినాడు. ఇప్పుడు నేను కూడా గడ్డి మందు చెట్ల మందు అయితే కొట్టాలి. ఇది గడ్డి మందు అండి. చాలా పవర్ఫుల్ ఇది గడ్డి మందు. ముందు నేను ఏమనుకున్నానంటే చెట్ల మందు కొడదాంలే అనుకున్నా. ఇక మా నాన్న గడ్డి మందు కొట్టడం వల్ల ముందు నేను కూడా గడ్డి మందు కొట్టి మళ్ళీ చెట్ల మందు కొడతాము బాగా కడిగి అని ఫిక్స్ అయినా. ఏయ్ ఇది చెట్ల మీద పడకుండా జాగ్రత్తగా కొట్టాలండి. ఒకవేళ చెట్ల కింద కలుపున్నా పర్లేదు, మనం కొడలితో కోసుకుంటే పోయిద్ది కలుపు. కానీ గడ్డి మందు మాత్రము చెట్ల మీద పడకుండా అయితే చూసుకొని జాగ్రత్తగా కొట్టుకోవాలి. మోస్ట్ పవర్ఫుల్ అండి ఇది. గడ్డి మందు కొట్టి చెట్ల మందు కొట్టేస్తే ఈరోజు ఇంక నాకు బాధ ఉండదు. కొద్దిగా వాతావరణం చూసుకొని కలుపు తీసేసుకుంటే సరిపోతుంది. అయితే కొట్టడం కంప్లీట్గా అయిపోయిందండి. ఇప్పుడు చెట్ల మందు అయితే కొడుతున్నాను. కోమానే మొన్న కొంచెం మిగిలిచ్చాను కదా, ఇప్పుడు అదే మందు మళ్ళీ కోమానే వేస్తున్నా. ఇప్పుడు మనం కొట్టాల్సింది కోమానే అండి బాగా. కంప్లీటెడ్. ఈ రోజుతో కోమా ఫినిష్.
ఈరోజు పొద్దున వాటర్ అయితే పట్టి పెట్టుకున్నానండి నేను. పట్టి కాదు, మోసుకున్నాను. నారకాయ కిడ్స్ అక్కడ నుంచి ఒక ఏడు బిందెలు మోసుకున్నాను అనమాట. అక్కడ ఉండు. కొద్దిగా ఉందండి పౌడరు, సాప్ పొడి పౌడర్ కొద్దిగా ఉంది. చలో, ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేద్దాం ఇంకా. ఫైనల్గా చెట్ల మందు కూడా కంప్లీట్ అండి. ఇంకొక ట్యాంక్ ఉంది అన్నమాట, ఇంకా అయిపోయిద్ది. మొత్తం వేసేసాను ఇంకా. కోమా గీమా క్యా నహీ, మొత్తం సాప్ పొడి ఉంది అంతే. మళ్ళీ కొట్టాలి అనుకున్నప్పుడు మళ్ళీ వేరే మందు మార్చుతా. ఇప్పటికి మనం కోమా కొట్టబట్టి మూడు సార్లు అండి, త్రీ టైమ్స్. ఒకటే డబ్బి మూడు సార్లు కొట్టాను అన్నమాట. ఖతం, బాయ్ బాయ్, హో గయా, గుడ్ బై. గడ్డి మందు కొట్టాను, చెట్ల మందు కూడా కొట్టేశాను. ఇంకొక వారం కానీ 15 రోజుల వరకు కానీ ఇంకా చెట్ల మందు కొట్టను ఇంకా. అది పాయింట్. మనము స్పీడ్ స్పీడ్గా కొట్టడం వల్ల చెట్ల మందు ఇగురు అనేది చూడండి ఎట్లా బాగా వచ్చిందో, ఎంత మెండుగా వచ్చిందో. దీన్ని పిచ్చుక ఇగురు అంటారండి దీన్ని. మామూలుగా అయితే పిచ్చుక ఇగురు అంటారు. ఎందుకంటే అక్కడికక్కడే వస్తుంది ఇగురు, అక్కడికక్కడే కంకి అవుతుంది. చూడండి, అక్కడికక్కడే వచ్చింది, అక్కడికక్కడే కంకి అవుతుంది. అంటే పొట్టిగా ఉంటుంది అన్నమాట ఇగురు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనం కొట్టిన మందుకి ఏ విధంగా వస్తుంది అనేది చూడాలి. ఇదల్లా పిచ్చుక ఇగురే, ఇదల్లా అక్కడికక్కడే ఇగురు వస్తుంది, అక్కడికక్కడే కంకి అవుతుంది ఇంకా. ఓకేనా? మనం గడ్డి మందు కూడా కొట్టాము. ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ అట్లా మనం ఎండిన తరువాత ఆరనిచ్చి ఇంకా ఒక్కసారి వర్షం పడితే మేలు, లేకపోతే ఇంకా నీళ్ళు కట్టి ఇంకా కలుపు అయితే తీసుకుంటాను. నో ప్రాబ్లం, ఎట్టయినా ఒకటే అది.
ఈ ఒక్కసారి ఉందండి, ఇంకా అంతా అయిపోయింది. ఈ ఒక్కసారి ఉంది ఇంకా కొట్టేది. ఈ ఒక్కసారి కొట్టేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ట్యాంకి పొద్దుననంగా తెచ్చాను నేను. మా నాన్న లేట్ చేసిండు అనమాట, కొట్టేసరికి లేట్ అయింది. మా నాన్న అండ్ నేను ఇద్దరం కొట్టామన్నమాట ఈరోజు మందు. మా నాన్న కూడా చెట్ల మందు కొట్టినాడు, గడ్డి మందు కొట్టినాడు. అండ్ నేను కూడా ముందు గడ్డి మందు కొట్టాను. దాని తర్వాత క్లీన్గా కడిగి ఇంకా చెట్ల మందు అయితే కొడతా ఉన్నాను. ఇప్పుడు వచ్చే ఇగురిని మనం కాపాడుకోవాలండి. ఎంత మందు కొట్టి ఎంత చేస్తే అంత మంచిది. ఇప్పుడు నేను మొన్న ఒక మూట తెచ్చాను కదా మందు, అది ఇంకా సగం మూట అనేది ఉంది. ఈ మందు కొట్టేది అయిపోయిన తర్వాత కలుపు తీసుకొని నేనే తీసుకుంటా కలుపు. ఇంకా ఈసారి కలుపు తీసుకొని ఇంకా సగం మూట కూడా వేసేస్తే సరిపోతుంది. ఒక్కసారే ఉండేది ఇంకా నాకు. పొలంకి మందు అయితే కొట్టడం అయిపోయింది. చూడండి ఒకసారి, కొత్త ఇగురు, న్యాత ఇగురు చెట్టు నిండా కానొస్తుంది. ఇంకా చెట్టు నిండా కనిపించాలంటే ఒక 2 వీక్స్ అట్లా ఉండాలండి. ఇంకా బాగా పగలగొట్టుకొని వస్తుంది చెట్టు నిండా. ఇంకా అమ్మ ఖాళీ అయిపోయినాయి ఇంకా బకెట్లు గికెట్లు అన్నీ. ఇంకా సాఫ్ పొడి కొద్దిగా మిగిలింది. ఉందా? ఇక్కడ పెట్టేస్తా. ఇది గడ్డి మందు అండి. లీటర్ వచ్చేసి 400. ఇది లీటర్ 400 తీసుకున్నారు. నాకైతే 400, ఇది 600.
నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, ఇంకా ఎండింగ్ రాలే, స్టార్టింగ్ నుంచి కొట్టిన మందులు అయితే ఇవేనండి. అక్కడ డబ్బులు కానొస్తున్నాయి కదా, ఇవే చూడండి. స్టార్టింగ్ నుంచి కూడా ఇన్ని మందులు అయితే కొట్టాను నేను ఈ పొలానికి. 2 సాప్పుడు ప్యాకెట్లు అయితే అయిపోయినాయి. చిగురు మాదిరిగా వస్తుంది, చిగురు మాదిరిగా చూడండి, ఈ చిగురు మాదిరిగా వస్తుంది. మొగ్గలు చూడండి ఎంత తలా ఉన్నాయో. మా జేజి వదిలిపెట్టింది. పొద్దున ఇది ఈ నారకాయకైతే వదిలినారండి వాటరు. ఈ నారకాయకి వదలడం వల్ల నేను ఇక్కడ నుంచి ఒక 7 బిందెలు అయితే పట్టుకున్నాను. చూడండి, వీళ్ళు ఇంకా ఒక 2-3 డేస్ మళ్ళీ పట్టరు నారకాయకి. సాయంత్రం పూట బాగా కానొస్తుంది నారకాయ కదా. ఇది ఇక్కడ పట్టుకొని ఇంకా మాకు ఈ పొలమే కాబట్టి, ఇంకా డమ్ము ఆనే కాబట్టి ఇంకా పట్టేసి ఇంకా పెడతాను అన్నమాట. చూడండి, నేను గడ్డి మందు కొట్టడం వల్ల కొద్దిగా కొద్దిగా మాడిపోతుంది, మాడిపోవడం స్టార్ట్ అయింది అప్పుడే. చాలా పవర్ఫుల్ అండి నేను కొట్టిన మందు, చాలా అంటే చాలా పవర్ఫుల్. మీ చేతులు అయితే కడుక్కొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవడమే. ఇంటికైతే వెళ్తున్నాను. మందు అయితే కొట్టడం అయిపోయిందండి. ఇంకా చూడండి, ఒక్కరు లేరు పొలాలలో, ఒక్కరంటే ఒక్కరు లేరు. 5 అయింది ఏమో, 5 కరెక్ట్ 5 అయింది. మా నాన్న లేట్ చేశాడులేండి మందు కొట్టడము, మా నాన్న వల్ల ఇంకా లేట్ అయిపోయింది. ఒక్కరంటే ఒక్కరు లేరు. మనకి గడ్డి మందు కొట్టడం వల్ల ఇక గడ్డి అనేది మాడడం స్టార్ట్ అయింది, మగ్గడం స్టార్ట్ అయింది. ఒక 2 డేస్లో, 2 are 3 డేస్లో కంప్లీట్గా మగ్గిపోతుంది, వైట్ కలర్లోకి వస్తుంది ఎండిపోయి. అది సరే అండి, ఇంటికైతే వెళ్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా?